భారతదేశ ఎన్నికలపైన అలాగే ఎన్నికల సంఘం క్రెడిబిలిటీ పైన తీవ్రస్థాయి విమర్శలు చేసి మొత్తంగా ఓట్లు చోరీ జరిగింది, 2024 ఎన్నికల్లో ఓట్లు చోరీ వల్లే మోదీ ప్రభుత్వం వచ్చింది అన్నట్లుగా కాంగ్రెస్ నేత Rahul Gandhi చేసిన ఆరోపణల మీద కేంద్ర ఎన్నికల సంఘం డిఫెన్స్లో పడిందేమో అనిపించింది. నిన్న విలేకరుల సమావేశంలో ప్రధాన కమిషనర్ అయిన జ్ఞానేష్ కుమార్ గారు మొత్తం అన్ని సమాధానాలు చెప్పకుండా, Rahul Gandhi గారు అడిగిన అన్ని సమాధానాలు చెప్పకుండా కేవలం తాను ఆరోపించిన విషయాలకు అఫిడవిట్ దాఖలు చేస్తే చాలు అన్నట్లు. అఫిడవిట్ ఎందుకు వేస్తారు? Rahul Gandhi గారు ఆరోపణలు చేశారు, ఆయన ఆరోపణలు చేశారు, దానికి అఫిడవిట్ ఎలా వేస్తారు? రాజ్యాంగబద్ధంగా నేను ఎంపీగా ప్రమాణం చేస్తున్నానని చెప్పి రాజ్యాంగబద్ధ సంస్థ అయిన ఎన్నికల కమిషన్ మీద ఆరోపణలు చేసిన వ్యక్తి కోర్టు అఫిడవిట్ దాఖలు చేస్తే న్యాయపరంగా చిక్కులు ఎదుర్కోవాల్సి వస్తుంది. ఆ మాత్రం Rahul గాంధీకి తెలియక కాదు. సో ఎన్నికల సంఘం చేయాల్సింది ఏంటంటే Rahul Gandhi గారు అడిగిన ప్రశ్నలకు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా సమాధానం చెప్పాలి. అలా కాకుండా కేవలం ఆరోపణలు చేసిన వాటికి అలా వదిలేస్తే అది మొత్తం దేశమంతా కూడా ఇప్పుడు ఒక కొత్త అనుమానాలను, కొత్త విషబీజాలను నాటినట్లు అవుతుంది. సో దీనికి ఎన్నికల సంఘం సరైన సమాధానం చెప్పలేకపోయిందేమో అని అయితే నిన్నటి ప్రెస్ మీట్లో అనిపించింది. జ్ఞానేష్ కుమార్ గారు కూడా కేవలం ఎన్నికల అఫిడవిట్ సమర్పించాలి, లేకపోతే భారత ప్రజలకు క్షమాపణ చెప్పాలని కోరడం, ఒక పార్టీకి ప్రతినిధిగా మాట్లాడారు అన్న ఆరోపణలు కూడా సోషల్ మీడియాలో వినిపిస్తున్నాయి. అలా కాకుండా Rahul Gandhi మహదేవ్పుర అసెంబ్లీ నియోజకవర్గం పరిధిలో 1,00,000 ఓట్లు గల్లంతయ్యాయి అని ఒక్క అసెంబ్లీ నియోజకవర్గాన్ని ప్రాతిపదికగా తీసుకొని మొత్తం దేశమంతా కూడా ఇలాంటి ఘటనలు జరిగి ఉండొచ్చు అని ఆయన అనుమానాలు లేవనెత్తారు. సో దానికి సమాధానం చెప్పాల్సిన ఎన్నికల సంఘం పూర్తిగా డిఫెన్స్లో పడిపోయింది. ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా అంటే ఎన్నికల సంఘం మీద అలాగే ఎన్నికల సంఘం యొక్క తీరు మీద విమర్శలు చేశారు. అంటే ఆయన నిర్వహణలోనే లోపాలు ఉన్నాయన్నట్టు Rahul Gandhi గారు విమర్శలు చేస్తే, మా ఎన్నికల సంఘంలో ఎలాంటి లోపాలు లేవు, మేము పూర్తి పారదర్శకంగా ఉన్నాం, మా పనితీరు ఇది అని పూర్తి స్థాయిలో వీళ్ళు కూడా ఒక డెమో చూపించుంటే దేశ ప్రజలకు ఒక అవగాహన అయితే వచ్చి ఉండేది. ఉన్న సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎలా వినియోగించుకుంటున్నాం, ఇంకా ఎలా అడ్వాన్స్ అవుతున్నాం, ఎలా ఎన్నికల సంఘాన్ని సరికొత్తగా ప్రతి 5 సంవత్సరాలకి ఎలా సరికొత్తగా తీర్చిదిద్దుతున్నాం అనే అంశాలను జ్ఞానేష్ కుమార్ గారు వివరించాల్సింది. సో అలా కాకుండా కేవలం Rahul Gandhi మీద విమర్శలు చేయడం, Rahul Gandhi ఆరోపణల మీద అఫిడవిట్ దాఖలు చేయడం అనేది మళ్ళీ ఆయన విమర్శలు ఎదుర్కోక తప్పదేమో ఈ విషయంలో అని అయితే ఖచ్చితంగా అనిపిస్తోంది. సో ఎన్నికల సంఘం దీనికి పూర్తి సంసిద్ధులై పూర్తిగా దేశ ప్రజలకు సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే ఎంతైనా ఉంది. సో ఎప్పటికప్పుడు అప్డేట్స్ గురించి ఛానల్ని ఫాలో అవ్వండి, వీడియోని లైక్ చేయండి. Thank you.